Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారికి అంగరంగ వైభవంగా చీర సారే కార్యక్రమం. అమ్మవారి బేడా మండపంలో ఆలయ ప్రధాన అర్చకుల వేద మంత్రాల నడుమ పూజాది కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి చీర సారే సమర్పించారు. అనంతరం భక్తులందరికీ అమ్మవారి సారెని పంపిణీ చేశారు. అమ్మవారి భక్తులందరికీ ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ సమానమనే రీతిలో క్యూ లైన్ ద్వారా సారెను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, అధికారులు, సిబ్బంది, బృంద నాయకురాలు సూర్యకుమారి పాల్గొన్నారు.
అనుకుంటున్నాను. అమ్మవారికి ఎప్పుడెప్పుడు సార్ తీసుకురావాలి అన్న దీంతోనే మీరు రాత్రంతా మెలకువగా ఉండి అమ్మవారికి కరెక్ట్ టైంకి, మీరు అనుకున్న టైంకి ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మవారి సార్ సమర్పించారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి ఆషాఢ సారిని మీ చేతుల మీదుగా ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కార్యనిర్వహణాధికారి వారు మీ అందరికీ ప్రత్యేకంగా భోజనం ఏర్పాటు చేశారు. మీరందరూ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మన డార్మెటరీ హాల్, కొత్తగా నిర్మించిన డార్మెటరీ హాల్ నందు భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా మీరు భోజనం చేసి వెళ్ళాలి. మీరు ఎవరో ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళకపోతే మేము ఎంతో బాధపడతాము. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్తున్నాను, భోజనం చేసి మాత్రమే ఇక్కడి నుంచి వెళ్ళండి.
గాజులు, గోరింటాకు, కొన్ని రకాల మధుర పదార్థాలు అమ్మవారికి ఏదైతే పెట్టామో మనం అవన్నీ కూడా లైన్లో పంచబడతాయి. అందరికి మన ఇంట్లో సార్ ఎలా అయితే మనం తీసుకొస్తామో అలా అమ్మవారి తరఫున మనమే ఏర్పాటు చేసుకొని మళ్ళీ దాన్ని క్యూ లైన్లో పంచుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించి ఇబ్బంది పడకుండా అవి తీసుకొని మీరు తదుపరి భోజనానికి వెళ్ళాలి. చాలా సహకరించారు. వాతావరణం ఎలా అయితే సహకరించిందో మీరందరూ అంతకు మించి నాకు సహకరించారు. నేను మీకు సహకరించాలని నేను అనుకుంటున్నాను. అప్పుడు దయచేసి రెండు ముగ్గురు నలుగురు లైన్లు కట్టి ఇరుక్కొని మాకు ఇబ్బంది అయిందని అనుకోవద్దమ్మా. దయచేసి భోజనం కూడా ఈసారి మనకి మేడం మండపంలో పడుతుంటే ప్రతిసారి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కొత్తగా కట్టిన హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం వారు. దయచేసి అక్కడ కూడా ఇబ్బంది పడవద్దు.
నిమిషం అమ్మాయి నువ్వు
ఏమండి, 2 నిమిషాలు రండి.
ఆ, వెళ్ళు.
తల్లికి, గోపయ్య స్వామికి, ఆదిపరాశక్తి అంకమ్మ తల్లికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అమ్మ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా మంచిగా ఏకాగ్రతతో అమ్మవారి మీద మనస్సును పెట్టి పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. ముచ్చట్లు అలాంటివి ఏమంటే తర్వాత చెప్పుకుందాం. అందరూ కూడా కూర్చోండి, మంచిగా నమస్కారం చేస్తూ ఉండండి. అమ్మవారికి మనం తీసుకొని వచ్చినటువంటి పూజా సంబరాలు ఆషాఢ మాసం సార సమర్పించుకుంటూ అమ్మవారికి పూజా కార్యక్రమం ప్రారంభం చేసుకుందాం. ఓం.